హాయ్ అండి, welcome to my channel. ఈరోజు జొన్న రవ్వతో జొన్న పిట్టు తయారు చేసుకుందాం రండి. 2 కప్పులు జొన్న రవ్వ తీసుకుందాం. దాన్ని శుభ్రంగా మంచినీళ్ళతో కడుగుదాం. కడిగిన తర్వాత చక్కగా పక్కన పెట్టేసుకొని 4 to 6 hours, 4 నుంచి 6 గంటల వరకు నాననిద్దాం. మంచిగా నానినప్పుడు మంచిగా ఉడుకుతుందన్నమాట. ఇది అమ్మమ్మల కాలం అప్పుడు చేసేవాళ్ళు, ఇప్పుడు మనం ట్రై చేద్దాం మన పిల్లలకి. ఇలాగా పిట్టు తయారు చేసే పాత్ర నా దగ్గర ఉందండి, తీసుకున్నాను. అలాగే మీ దగ్గర లేకపోయినట్టయితే ఇడ్లీ పాత్ర అయినా లేదన్నా ఒక మందపాటి గిన్నెలో అయినా తయారు చేసుకోవచ్చు. దీనిలో ఒక గ్లాసు నీళ్ళు పోసుకొని ఆ రేకులు ఉంటాయి కదా, దాని మీద క్లాత్ వేసుకొని క్లాత్ పైన జొన్న రవ్వను పెట్టి మళ్ళీ పైన క్లాత్ని కవర్ చేసేయాలి. ఎందుకంటే ఇది ఆవిరి మీద ఉడుకుతుంది కాబట్టి చక్కగా ఆవిరితో ఉడకాలి. బయట ఓపెన్గా ఉన్నదంటే క్లాత్లో ఉంటే చక్కగా ఉడుకుతుంది అనమాట. ఒక 15 మినిట్స్ సిమ్లో పెట్టుకొని ఉడకబెట్టండి. ఇలా ఆవిరితో వండినటువంటి పదార్థాలు పిల్లలకు పెట్టడం వల్ల మంచి పోషకాలు ఉంటాయి, పిల్లల గ్రోత్కి బాగా ఉపయోగపడతాయి అన్నమాట. పెద్దలకు కూడా బాగుంటాయి. ముఖ్యంగా చెప్పాలి అంటే ఆడపిల్లలకి చక్కగా 12 సంవత్సరాల పిల్లలకి మంచిగా ఇది అలవాటు చేయండి. వాళ్ళకి పెద్దయ్యాక నడుము నొప్పులు రావండి. ముఖ్యంగా ఇప్పుడు అందరూ నడుము నొప్పులు అంటున్నారు కదా, ఇది మంచి చిట్కా అవుతుందన్నమాట. 15 నిమిషాలు ఉడికిన తర్వాత దీన్ని ఒక పాత్రలోకి తీసుకుందాం. కొంచెం వేడిగా ఉండగానే ఒక పాత్రలోకి తీసుకుందామండి. ఆ పాత్రలో తీసుకున్న తర్వాత ముందుగా 2 కప్పుల జొన్న రవ్వకి 1.5 కప్పు బెల్లము ప్లస్ 1 కప్పు కొబ్బరి పొడి తీసుకోవాలన్నమాట. అలాగే ఈ బెల్లాన్ని మధ్యలో పెట్టి వేడి వేడిగా ఉన్నటువంటి ఉడికిన జొన్న రవ్వలో మధ్యలో పెట్టి పైన కూడా కొంచెం ఆ జొన్న రవ్వతో కవర్ చేద్దాం. ఎందుకంటే కష్టపడకుండా ఈజీగా బెల్లం కరిగిపోతుంది ఆ వేడికి, చక్కగా దానికి కూడా ఆ జ్యూసీగా అయిపోతుంది అదంతా. అలా కవర్ చేద్దాం. ఇది కొంచెం కరిగేలోపు గిన్నె పాత్ర పెట్టుకొని స్టవ్ మీద కొబ్బరి తురుముని, ఎండు కొబ్బరి తురిమే తీసుకోండి, కొంచెం బలంగా ఉంటుంది కాబట్టి పిల్లలకు కూడా మంచి టేస్టీగా ఉంటుంది. దీనిలో కొంచెం నెయ్యిని యాడ్ చేసుకొని దోరగా కొంచెం స్మెల్ వచ్చేలాగా మంచిగా దోరగా వేయించండి. దీనిలో కొంచెం వాసన బాగా రావాలి అనిపిస్తుంది, పిట్టులో సహజంగా వేస్తూ ఉంటాం కదా, 4 యాలకులు, ఆ యాలకులను కూడా తీసుకొని కొంచెం తొక్క తగిలితే పిల్లలు ఇష్టపడరు అనుకున్నటువంటి వాళ్ళు ఆ తొక్క తీసేసి ఆ యాలకుల్ని దంచి ఆ పొడిని ఇప్పుడు దంచుదాం. పక్కన దంచుకొని చిన్నది రోల్ ఉందండి స్టీల్ది, దాంతోనే చేస్తూ ఉంటాను. ఆ రోల్లోనే దంచేసి దాన్ని దానిలో కలుపుదాం. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మనం చిన్నప్పుడు తిన్నటువంటి వంటకాలను పిల్లలకు కూడా పరిచయం చేసడం వల్ల వాళ్ళు జంక్ ఫుడ్ వైపుకి వెళ్లకుండా ఉంటారు. కొంచెం రిస్క్ అనుకోకుండా మనం ఇంట్లో అమ్మలందరూ కూడా ఇలా చేయడం వల్ల పిల్లలకి మంచి ఆరోగ్యం ఉంటుంది. రిస్క్ అనుకోకుండా కనీసం వారానికి ఒక్కసారైనా సరే పిల్లలకి ఇలా చేసి పెట్టండి. మళ్ళా మళ్ళా అడిగి పిల్లలు స్నాక్గా అయినా లేదంటే టిఫిన్గా అయినా పెట్టినా కూడా చక్కగా ఇంట్రెస్ట్గా తింటారనమాట. ఇంకా కావాలంటే మీరు దీనిలో డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసి పెట్టచ్చు అనమాట. మీ ఇష్టం, చాయిస్ మీరు తీసుకోవచ్చు. అలాగే ఇది హెల్దీ, చాలా హెల్దీ, చాలా చాలా హెల్దీ. సో ఇలా ట్రై చేయడానికి తప్పనిసరిగా ట్రై చేయండి. టేస్టీ టేస్టీ జొన్న రవ్వ రెడీ. బాగుంది కదా. Thank you for watching. Thank you.